హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ప్యూర్ నెయ్యి అండి, గీ. నేనైతే దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. సో ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చెప్తాను చూడండి. మనం డైలీ అయితే పాలు తీసుకుంటాం కదండి, అవి కాగబెడతాం. సో దాని మీద వచ్చే మీగడైతే నేను డైలీ కలెక్ట్ చేసి పెడతాను, తీసి పెడతాను అనమాట. అలా ట్వంటీ డేస్కి ఒకసారి అయితే నేను నెయ్యి చేస్తాను ఇంట్లో. ఈ మీగడ వచ్చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మీగడ అండి. డైలీ పాల మీద వస్తుంది కదా, మనం వే వెయిట్ చేసి పెట్టుకున్నాక అదంతా బాక్స్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెడతాను డైలీ. ఇదంతా అయితే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. నీట్గా పెట్టేస్తే చాలా నీట్గానే ఉంటుందండి ఫ్రిడ్జ్లో. డైలీ డైలీ తీసి బీటర్తో అయితే చేస్తున్నాను. ఇప్పుడు నేను దాన్ని మొత్తం బీట్ చేస్తున్నాను. బ్లెండర్ ఉండేదండి, అది మా బాబు అయితే చెడగొట్టేసిండు. సో దీంతో చేస్తున్నాను. ఆ మీగడంతా బాగా గిల కొడితే మనకు వెన్న అనేది వస్తుందండి. చూడండి, అనే కొద్దీ కొంచెం చిక్కబడిపోతుంది కదా, పేస్ట్ లాగా వచ్చేస్తుంది, బాగా దగ్గర అయిపోతుంది. చూడండి, దాంట్లో ఏం వాటర్ అయితే వేయలేదు, అదే వాటర్ని మొత్తం తీసేసింది అనమాట, సపరేట్గా చేసింది. ఈ మజ్జిగ అయితే నేను మళ్ళీ దానిలో సపరేట్ చేస్తున్నాను, తీస్తున్నాను. ఇప్పటి వరకు అయితే దాంట్లో ఏం వాటర్ వేయలేదు కదా. మళ్ళీ అదంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను అనమాట. కొన్ని చల్లటి వాటర్ అయితే వేస్తున్నాను, కొంచెం ఫ్రెష్గా అయిపోతుందండి, నీట్గా అయిపోతుంది మళ్ళీ మనం దాన్ని మీగడంతా. చూడండి, వెన్న అయితే వచ్చేస్తుంది. అసలు అనడానికి కూడా రావట్లేదండి, బాగా తిక్కుగా వచ్చేసింది అనమాట. మళ్ళీ ఆ వాటర్ కూడా పక్కకు తీసేసారనమాట. ఈ వాటర్తో కొందరు పునుగులు అవి చేస్తారంటారు, కానీ నాకైతే తెలియదండి, నేను ఎప్పుడు చేయలేదు ఈ మజ్జిగతో. ఈ మజ్జిగ అయితే పక్కకు పెట్టేసాను. ఇంకా చూడండి, వెన్న ముద్ద అయితే వచ్చేసింది.
నేనైతే ఎప్పుడు వెన్న వేసినా కూడా నెయ్యి చేసేటప్పుడు వెన్న అయితే తీసి మా ఇంట్లో కృష్ణయ్యకైతే పెడతానండి. చిన్ని కృష్ణుడు ఉంటాడు కదా, తనకైతే ఖచ్చితంగా పెడతాను. తనకు పెట్టాకనే చేస్తానన్నమాట. మంత్లీ వన్స్ అయితే నెయ్యి చేయడానికి చాలా ఈజీగా అవుతుందండి. అసలు బయట కొనుక్కోకుండా ఇంట్లోనే ఫ్రెష్గా నెయ్యి అయితే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా తీసుకొచ్చి నేను స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. అది చేతితో అయితే టచ్ చేయకుండా ఓన్లీ ఈసారి దాంతోనే చేశానండి, బీటర్తోనే. చూడండి, హీట్ అయ్యే కొద్దీ అయితే కరిగిపోతుంది కదా. చాలా మంచిగా స్మెల్ అయితే వస్తుందండి. నెయ్యి తినే వాళ్ళకు నెయ్యి స్మెల్ చాలా నచ్చుతుంది. అందులో ఒక టూ త్రీ ఇలాచీ అయితే వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కొందరు తమలపాకు కూడా వేస్తారు. సో ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు, నేనైతే ఇలాచీ వేస్తాను అనమాట. చూసారు కదా, నెయ్యి అయితే వచ్చేస్తుంది. ఇంకా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేసే వచ్చే వరకు అయితే పెట్టాను. సిమ్లోనే పెట్టానండి, మంట ఎక్కువగా పెట్టలేదు, మాడిపోతుంది కదా మళ్ళీ. చిన్న మంట మీదే పెట్టా పెట్టాను. రెడీ అండి, అయిపోయింది నెయ్యి. చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం తీసుకునే పాలతోనే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు. చూడండి, అయిపోయింది.